పతివ్రతకు తన భర్త పట్ల గల ప్రేమ, లౌకికునికి సాంసారిక విషయాల పట్ల ఉండే మోహం, లోభికి తాను కూడబెట్టిన సొమ్ముపై ఉండే మక్కువ, ఈ మూడూ కలిపి కలగలిసినంత అనురాగం నరుడు మనసారా నారాయణ్ణి పట్ల చూపగలిగితే నరుడు నారాయణ్ణి దర్శించగలడని శ్రీరామకృష్ణులు తరచూ చెప్పేవారు. దానికి అర్థం ఏమిటో తెలుసా? సమస్తమైన కోర్కెలను విడనాడి మనసు భగవంతుని కోసం తీవ్రంగా పరితపిస్తేనే నరుడు నారాయణ్ణి దివ్యదర్శన భాగ్యం పొందగలడు. గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ప్రాయశ్చిత్తం తదితర బాహ్యాచార నియమాదులన్నింటినీ విడిచి నన్నే శరణు పొందు అంటున్నాడు. మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి శరణు వేడు. సదా సర్వవేళలా నిర్మల నిష్కపట హృదయంతో ఆయన్ను ఇలా ప్రార్థించు. ప్రభూ, నేను మంచేదో చెడేదో ఎరుగని వాణ్ణి. పూర్తిగా నిన్నే నమ్ముకున్నాను. పారమార్థిక జీవితానికి వలసినదంతా నాకు నువ్వే అనుగ్రహించాలి. నా జీవితానికి ఉపయుక్తమైన ఉన్నతాశయాలతో కూడిన మార్గంలో నన్ను నడిపించు. దేవా, సదా నిన్ను స్మరించడానికి, ధ్యానించడానికి అనువైన మనోబలాన్ని, విశ్వాసాన్ని నాకు ప్రసాదించు. త్రికరణ శుద్ధిగా భగవంతునికి ఆత్మార్పణం చేసుకోవడం అంత సులభ సాధ్యం కాదు. భగవంతుడే శరణ్యమై శరణ్యమని నమ్మి ఉన్నాను. నాదంటూ ఏమీ లేదు. నా సర్వస్వము ఆయనదే. ఆయన చిత్తం నా ప్రాప్తం అంతే అంటూ ఉంటారు కొందరు. కానీ వారి దైనందిన చర్యలు కాస్త పరికిస్తే అసలు సంగతి తెలియవస్తుంది. వారు చెప్పేదొకటి, చేస్తున్నదొకటి. ఏదైనా కానివ్వండి, మంచి జరిగితే ఘనత అంతా తమదేనని గర్వంగా చాటి చెప్పుకుంటారు. ఒకింత కష్టం కలిగితేనో ఇంకా ఏముంది, అయ్యో ఆ భగవంతుడు నాకెంతటి కష్టం తెచ్చిపెట్టాడు అంటూ తప్పంతా భగవంతునిపై వేసి ఆయన్ను దుమ్మెత్తిపోస్తారు. లోకుల తీరు ఇట్లే ఉంటుంది. బాహ్యంగా కనపడే వేషభాషలను చూసి మనం ఎదుటి వ్యక్తి గుణగణాలు పరిగణిస్తాం. కానీ భగవంతుడు పైపై వేషాన్ని చూసి మెచ్చుకోడు. వారి హృదయ సౌందర్యాన్ని, నైర్మల్యాన్ని చూస్తాడు. నిష్కపట నిశ్చల మనసుతో ధ్యానించే వారి వద్దకు భగవంతుడు తానే స్వయంగా పరిగెత్తి వస్తాడు. ఇందులో సందేహం లేదు. కనుక నిర్మల మనస్కుడవై మెలగు. నీ మనసు మాట ఒక్కటై ఉండాలి. భగవంతుని శరణు వేడుకో. ఈ వేలాది లక్షలాది జనంలో భగవత్ప్రాప్తిని పొందగోరే వ్యక్తి ఏ ఒక్కడో ఉంటే గొప్ప. నీ అదృష్టం కొలది ఆ భగవంతుణ్ణి తెలుసుకోవాలనే తీవ్రమైన తపన నీలో జనించింది. కనుక ఆ పరితాపాన్ని తీవ్రతరం చేసుకో.
నువ్వు కూర్చున్నా, పరుండినా, భుజిస్తున్నా, మరే పని చేస్తున్నా భగవంతుణ్ణి ఇలా ప్రార్థించు. ప్రభూ, నీ అనుగ్రహం పొందగల యోగ్యతను, నిన్ను గురించి తెలుసుకోగల అవగాహనా శక్తిని ప్రసాదించు. నువ్వు తప్పక నా మనవి ఆలకిస్తావని నాకు తెలుసు. ఈ రీతిలో ఆ పరమసత్య స్వరూపుడైన భగవంతుణ్ణి శరణు పొందగోరేవారు ఎందరు? మానవుడు పరమ అవివేకి. ఎంతసేపు తన తెలివితేటలను నమ్ముకుని ఉంటాడే కాని భగవత్తత్వాన్ని గ్రహించలేక భగవంతుడే లేడని దబాయిస్తూ ఉంటాడు. తన బుద్ధి ఎంత చంచలమైనదో అతనికే తెలియదు. నేడు తాను నిజమని నమ్మింది రేపు తనకే భ్రమగా తోస్తుంది. అయినప్పటికీ ఆ క్షణంలో తనకి ఏది నిజమనిపిస్తుందో అదే పరమసత్యమని, పరమార్థమని, అందరూ తన మాటనే శిరసావహించాలని ఆశిస్తాడు. ఏ విధంగా అయితే మానవుడు ఇంకా ఎన్నెన్ని మాయల్లో చిక్కుకోవలసి ఉంటుందో ఆ జగన్మాతకే ఎరుక. భగవత్ సాక్షాత్కారం పొందిన వారెవరూ ఆ అఖండ జ్యోతిర్మయుని అనంతము ప్రే అప్రమేయము అయిన భగవత్తత్వానికి పరిధిని నిర్ణయించ ప్రయత్నింపరు. భగవంతుడు పరమాత్మ వారికి ప్రత్యక్ష తత్వం కానీ కేవలం ఊహాజనితమో అభిప్రాయ సంబంధమైన విషయమో మాత్రం కాదు. భగవంతుడు ఉన్నాడు. ఆయన అనంత ప్రేమమయుడు, అవాజ్మానస గోచరుడు. ఆ సర్వేశ్వరుడు ఎవరికైతే సాక్షాత్కరిస్తాడో అతడే ఆయన మాయలను, ఆయన తత్వాన్ని గ్రహించగలుగుతాడు. భగవత్ సాక్షాత్కారం పొందిన వ్యక్తికి అపూర్వ జ్ఞానం కలుగుతుంది. ఆశామోహం, మమకారాది పాశాలన్నీ వదిలిపోతాయి. అట్టి వ్యక్తికి తాను భగవంతుని మనిషినని, భగవంతుడు తనవాడేనని భావం మిగులుతుంది. అవును, బ్రహ్మ సాక్షాత్కారమైన వ్యక్తికి అఖండమైన జ్ఞానం జనిస్తుంది. ఐహికాముష్మిక రహస్యాలన్నింటినీ, అంటే లౌకిక పారమార్థికమైన విషయాలు, వాటి కీలకాలన్నీ కూడా అతడికి ఎట్టెదుట తెరిచిన పుస్తకంలా గోచరిస్తాయి.